బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినది నీకు ఇచ్చుచున్నాను.
వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు ఏదైతే ఎస్బి నేను కలిగి ఉన్నానో అది నీకు ఇచ్చుచున్నాను.
ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి
నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడవమని చెప్పగానే వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తగా వెంటనే వాడు ఏమయ్యాడు?
కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు
పాదములు చీలమండలములు బలము పొందారు.
చీలమండలములు బలము పొందెను.
దేవునికి స్తోత్రం చెప్పండి దగ్గర. హల్లెలూయా. ఈ రాత్రి ప్రభు మనతో చెప్తున్నాడు, నువ్వు దేని మీద లక్ష్యం ఉంచుతున్నావు? మనం లక్ష్యం ఉంచాల దేవుని మీద. ఆ యొక్క పుట్టినది మొదలుకొన్న భిక్షకుడు, ఆ భిక్షకుడు దేని మీద లక్ష్యం ఉంచాడంటే, ఏమైనా దొరుకుతుందేమో, వెండైనా బంగారం అన్నా డబ్బులైనా ఏదైనా సో మెనీ థింగ్స్, ఏదైనా విషయాలు లేదా ఏదైనా పరిస్థితి దొరుకుతుందని చెప్పి ఆ పేతురు యోహాను వైపు చూసి లక్ష్యం ఉంచారు. కానీ అసలైంది దేవుడు ఆ సేవకులు అడ్డు పెట్టి దేవుడు ఆ యొక్క వ్యక్తికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఆ మాట అని అంటే, అతడికి చిన్ననాటి నుండి కూడా ఏమి లేదు, స్వస్థత లేదు, విడుదల లేదు, నెమ్మది లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. ఒక ఫంక్షన్కి వెళ్ళలేడు, ఒక కార్యక్రమానికి వెళ్ళలేడు, ఒక కుటుంబంతో సరిగా నడవలేడు. అందరూ కూడా ఎలేసినట్లుగా, అందరూ కూడా చేదరించినట్లుగా, అందరూ కూడా దూరం చేసినటువంటి పరిస్థితుల్లో అతనిలో ఉన్నప్పుడు ఒక సేవకుని ద్వారా పేతురు, రెండు ఆయన యోహాను గారి ద్వారా వారికి సంపూర్ణమైనటువంటి స్వస్థత. వీరిలో ఉన్న అభిషేకం ఎవరిలోకి వెళ్ళింది? ఆమేన్, హల్లెలూయా. ఆ గుడ్డి భిక్షకుల్లోకి వెళ్ళింది. వెంటనే ఆ చుట్టలు పడిపోయినటువంటి, ఆ మెలి తిరిగిపోయినటువంటి ఆ కాళ్ళన్నీ కూడా సెటరేట్ అయ్యి లేచి నిలబడి, అందులో రాయబడిన ఎనిమిదో వచనం, వాడు దిక్కున లేచి నిలిచి నడిచెను. నిలిచి నిలవలేనోడు, నడవలేనోడు, చూసారా? నిలిచి నడిచి నడుచుచు అది కాదు ఏం చేస్తున్నాడు? జంపింగ్ చేస్తున్నాడు, గంతులు వేయచ్చు, దేవునిని స్తుతించుచు వారితో కూడా దేవాలయం చప్పట్లు కొడుతుంటాడుగా. దేవుడు చేసే కార్యాలు బట్టి దేవాలయమునికి వెళ్ళాడట. ఒక వ్యక్తి మార్పుదల కోసం తన సేవకులు వాడుకున్నాడు అక్కడ. That is the Holy Spirit power. అది పరిశుద్ధాత్మ శక్తి. ఈ రాత్రి సమయంలో మనం దేని యందు లక్ష్యం ఉంచుతున్నాం? మనం ఏదేదో విషయాల మీద లక్ష్యం ఉంచుతున్నాం, కానీ కానీ మనలో ఒక లోటు ఉంది. అతనిలో ఉన్న లోటు అతనికి అర్థమవట్లేదు. కానీ ప్రియులారా, దైవజనులు, పరిశుద్ధాత్మ చేత నింపబడిన దైవజనులు పేతురు, యోహాను, పరిశుద్ధాత్మ శక్తి, అభిషేకం, అగ్ని, ఆత్మవిశ్వాసం కలిగిన దైవజనులకు అర్థమైంది అతనిలో ఉన్న లోటు.
అసలైన లోటు, సిసలైన లోటు, తన బ్రతుకును మార్చే లోటును ఈ సేవకులు ప్రార్థన ద్వారా తీశారు. హల్లెలూయా. ఈరోజు ఒక సేవకుడిగా I'm front of you, మీ ముందు నిలబడి చెప్తా ఉన్నాను. ఏదైనా అడగండి అమ్మా అన్నప్పుడు మీరు ఏదేదో అడగచ్చు. లక్ష్యం ఉంచండి అమ్మా, దేవుని వైపు చూడండి అమ్మా, దేవుని అడగండి అని ఎన్నోసార్లు చెప్పినట్టు మీరు ఏదేదో అడగచ్చు. కానీ అడిగిన కూడా మీరు పొందుకోలేకుండా ఉండొచ్చు కూడా. కానీ మీకు అవసరమైంది ఏంటో దేవుడికి తెలుసు. అది ఒక దైవజనుడిగా నన్నడ్డు పెట్టి మీకు తీర్చబోతున్నాడు. మీరు వాక్యం సరిగా వినగలిగితే, ఈ వాక్యాన్ని సరిగా పట్టుకోగలిగితే, వాక్యంలో ఉంది స్వస్థత, వాక్యంలో ఉంది విడుదల, వాక్యంలో ఉంది నెమ్మది, వాక్యంలో ఉంది రక్షణ, వాక్యంలో ఉంది మేలు, వాక్యంలో ఉంది నీ జీవితంలో అభివృద్ధి. It's a more plenty of plenty అభివృద్ధి అనేది నువ్వు చూస్తావు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ శుక్రవారం సమయంలో ఈ శుక్రవారం సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్న మాటను బట్టి ఒక క్షణం మనం ప్రార్థన చేద్దాం.